మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Ukraine యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ సాగతీత ధోరణి రష్యన్ మహిళల్లో, ముఖ్యంగా రిజర్వ్ బలగాల్లోని కుటుంబ సభ్యులను తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నాయి. దీంతో వీరిని వెనక్కి పిలిపించాలంటూ ఈ మహిళలు ఇప్పుడు ఆందోళనకు దిగుతున్నారు. దీంతో పుతిన్ ఏం చేయనున్నారన్నది ఆసక్తిని రేకెత్తిస్తోంది.
ఉక్రెయిన్తో యుద్ధం కోసం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 3 లక్షల మంది రిజర్వ్ బలగాలను 2022లో సమీకరించారు. ఈ బలగాలలోని తమ భర్తలను తిరిగి ఇళ్లకు పంపాలని ఈ మహిళలంతా డిమాండ్ చేస్తున్నారు. తమ భర్తలంతా ఇళ్లలోనే ఉండాలని వారు కోరుకుంటున్నారు. తమ భర్తలు ఆర్మీ డ్యూటీ ఎప్పుడు ముగిసినట్టు భావించారని వీరంతా ప్రశ్నిస్తున్నారు. వాళ్లంతా కాళ్లు చేతులు లేకుండా వెనక్కి తిరిగొచ్చినప్పుడా, వారే పని చేయలేని స్థితికి చేరినప్పుడా, లేదంటే వారిని శవపేటికలో పంపే వరకు మేము ఎదురు చూస్తూ ఉండాలని వీరంతా నిలదీస్తున్నారు. కాగా సామాజిక మాధ్యమాల్లో సైనికుల భార్యలందరినీ కలిపి మరియా ఆంటోనీనా అనే మహిళ ఓ గ్రూపుగా తయారు చేశారు. దీనికి the way home అనే పేరు పెట్టారు. అయితే యుద్ధం గురించి వీరందరికీ భిన్నాభిప్రాయాలున్నాయి. కొంతమంది ఆమెను సమర్థిస్తున్నారు. పుతిన్ ప్రత్యేక సైనిక చర్యపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ మహిళలందరినీ ఏకం చేసిన విషయం ఒకటుందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. అదేంటంటే పుతిన్ సేకరించిన రిజర్వ్ సైన్యం యుద్ధంలో తన వంతు పాత్ర పోషించిందని, ఇప్పుడు వారి కుటుంబాలకు చేరుకునే సమయం వచ్చిందని వీరంతా నమ్ముతున్నారు. కానీ ఇలాంటి విషయాలను అధికారులు బహిరంగంగా చెప్పరు. రష్యాలో యుద్ధానికి సంబంధించి బహిరంగంగా విమర్శలు చేయడం ప్రమాదకరం. అందుకే చాలా మంది ఆచితూచి మాట్లాడతారు. అసమ్మతిని శిక్షించడానికి రష్యాలో చాలా చట్టాలు ఉన్నాయని వారికి తెలుసు. కానీ వీరంతా తమ నిరాశను అణుచుకోలేకపోతున్నారు. దీంతో తొలి నుంచి ప్రత్యేక సైనిక చర్య పట్ల విమర్శనాత్మకంగా ఉన్న స్థానిక కౌన్సిలర్ బోరిస్ నదేజ్డిన్ను కలవడానికి వారందరూ కలిసి వచ్చారు. ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టే బోరిస్ నదేజ్డిన్ ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలు పెట్టినప్పటి నుంచి జాతీయ టెలివిజన్ ఛానళ్లలో దర్శనమిస్తున్నారు. ప్రస్తుతం ఆయన రష్యా అధ్యక్ష ఎన్నికల బ్యాలెట్పై కనిపించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా రష్యాలో పుతిన్ ప్రతిష్ట బాగా దెబ్బతిందంటారాయన. రష్యాలో పుతిన్ ఎంతో ప్రసిద్ధి పొందారు. ఎందుకంటే 1990 తర్వాత ఆయన దేశంలో స్థిరత్వాన్ని, భద్రతను తీసుకువచ్చారు. స్థిరత్వం, భద్రత అనే అంశాలే పుతిన్కు మద్దతు ఇవ్వడానికి కీలకమైన అంశాలు. కానీ ఇప్పుడు చాలా మంది ప్రజలు ఈ రెండు అంశాల కాల పరిమితి ముగిసిపోయిందని అర్థం చేసుకుంటున్నారు.
ఈ మహిళలందరినీ పశ్చిమ దేశాల తోలు బొమ్మలన్నట్టుగా పుతిన్ మద్దతుదారులు చిత్రీకరిస్తున్నారు. తమను నిర్వీర్యం చేయడానికి రష్యన్ శత్రువులు ఇలా మహిళల పేరుతో పన్నాగం పన్నారని రష్యా పార్లమెంట్ సభ్యుడు, రష్యన్ పార్లమెంట్ డ్యూమా రక్షణ కమిటీకి నేతృత్వం వహించే అండేరీ కర్తాపోలో ఆరోపిస్తున్నారు. దీని వెనుక ఉక్రెయిన్ సైన్యం కానీ అమెరికా నిఘా సంస్థ CIA కానీ ఉన్నట్టు కనిపిస్తోందని ఆయన అన్నారు. దీంతో పాటు రెండో ప్రపంచ యుద్ధాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. 1942లో కూడా కొంతమంది సైనికుల భార్యలు ఓ బృందంగా ఏర్పడి క్రెమ్లిన్కు వచ్చారు. వారు స్టాలిన్కు ఏం చెప్పారో తెలుసా? 1941లో సైన్యంలోకి వచ్చిన తమ భర్తలు అప్పటికే ఏడాది పాటు యుద్ధం చేశారని, వారి డ్యూటీ అయిపోయిందని, వారిని ఇంటికి పంపమని వారు అడిగారని ఆయన చెప్తున్నారు. అయితే కర్తాపోలో వ్యాఖ్యలు తమను అవమానించేలా ఉన్నాయని మరియా ఆండ్రీవా భావిస్తున్నారు. అప్పటి విషయానికి వస్తే మనుగడ సాగించడమే రష్యా లక్ష్యంగా ఉండేది. మాపైన దాడి జరిగింది. అప్పట్లో అంతటా సైనిక చట్టం ఉండేది. కానీ ఇప్పుడంతా అప్పటి వాతావరణానికి విరుద్ధంగా జరుగుతోందని ఆమె వ్యాఖ్యానించారు. కేవలం తన కుటుంబ సభ్యులను వెనక్కి తీసుకురావడానికి మాత్రమే ఈ పోరాటం చేయడం లేదని, మరింత మంది రష్యన్లను ఈ కూపంలోకి లాగకుండా చూసేందుకు కూడా అని మరియా ఆండ్రీవా చెప్పారు. మరోసారి సైనిక సమీకరణ జరగాలని మేం కోరుకోవడం లేదు. సైనిక ఘర్షణలో పౌరులను వినియోగించడానికి మేం వ్యతిరేకం. రష్యన్లందరూ ఇది తమపై కూడా ప్రభావం చూపుతుందని అర్థం చేసుకోవాలని ఆమె సూచిస్తున్నారు. రష్యాలో రెండోసారి సైనిక సమీకరణ వార్తలు చర్చనీయాంశంగా మారాయి. దీనిపై గతేడాది డిసెంబర్లో పుతిన్ వివరణ ఇచ్చారు. రష్యన్ అధికారులు దాదాపు 5 లక్షల మంది స్వచ్ఛంద సేవకులను ఉక్రెయిన్పై యుద్ధానికి నియమించుకోగలిగారని పుతిన్ చెప్పారు. పరిస్థితి ఇలాగే ఉంటే సైనిక సమీకరణ అవసరం ఉండదని ఆయన చెప్పారు. కానీ పరిస్థితులు ఇలానే ఎప్పుడు ఉండవనేది నిజం. అవి మారుతాయి. 2022 మార్చిలో పుతిన్ నిర్బంధ సైనికులు యుద్ధంలో పాల్గొనరు. రిజర్వ్ సైనికుల సమీకరణ కూడా పిలుపునివ్వడం లేదు. కేవలం సైన్యంలోని వారే యుద్ధంలో పాల్గొంటారని చెప్పారు. కానీ 6 నెలల తర్వాత పాక్షిక సమీకరణ కోసం ప్రకటన వెలువడింది. దీంతో ఇప్పుడు ఈ మహిళల నిరసనలు రష్యా వ్యాప్తంగా చర్చనీయాంశమవుతాయి.